ఇక ఏ పాపము నిన్ను వెంటాడుతుంది? ఏ లోకము నిన్ను ఏలుబడి చేస్తుంది? నీ హృదయంలో ఉన్న ఏ లోపము నిన్ను ప్రభువుకి దూరముగా నిలబెడుతుంది? ఆలోచించు. యోగ్యమైన మంచి మనసు చేత ఆలోచించు. ఒక మంచి మనస్సాక్షి కలిగిన దానివై, కలిగిన వాడవై ఈరోజు నీ జీవితాన్ని మార్చుకో. సౌలు మాట వినలేదు, సింహాసనం కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు, రాజ్యరికాన్ని కోల్పోయాడు, తనకున్న నాయకత్వాన్ని కోల్పోయాడు, చివరికి తన ప్రాణాన్ని కోల్పోయాడు. అందుకే సమూయేలు గద్దించాడు, ఇదిగో సౌలా, నువ్వు బలులు అర్పిస్తే నా ప్రభు సంతోషపడడయ్యా, నువ్వు దహన బలులు ఇస్తే నా ప్రభు సంతోషపడయ్యా, నువ్వు కానుకలు ఇస్తే సంతోషపడడు, కిట్టాలు కిట్టాలు బియ్యం ఇస్తే సంతోషపడడు. నువ్వు ఎప్పుడైతే ఆయన మాట వింటావో అప్పుడే ఆయన సంతోషపడతాడు. ఎందుకు సౌలా, ఎందుకు ఆజ్ఞను అతిక్రమించావు? సౌలు చెప్పిన మాట నువ్వు ఎందుకు వినలేదు? ప్రభువుని సింహాసనముని యొద్ద నుంచి తొలగించాడు సౌలు. హెచ్చరించి వెళ్ళిపోయాడు. తన కత్తి మీద తను పడి చచ్చిపోయాడు.